అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న కథ పేరు సజీవ దృశ్యం. కథ రాసిన వారు పొత్తూరు విజయలక్ష్మి గారు. ఇక కథ విందామా? అది 2008వ సంవత్సరం సెప్టెంబర్ మాసం. సాయంత్రం 5 గంటలు అయ్యింది. ఆహ్లాదంగా ఉంది వాతావరణం. మేడ మీద బాల్కనీలో కేను ఉయ్యాలలో కూర్చుని పుస్తకం చదువుకుంటున్న కమల దృష్టి దూరంగా వస్తున్న వ్యక్తి మీద పడింది. పుస్తకం అవతల పడేసి గబగబా మెట్లు దిగి కిందికి వచ్చి వరండాలో నిలబడింది. ఆశగా చూడసాగింది ఆ వ్యక్తి వంక. జానడంచు పట్టుచీర కట్టుకుని, తల్లో పూలు పెట్టుకుని, చేతి రుమాలతో కుంకుమ భరిణి పట్టుకుని నడుస్తూ వచ్చిన ప్రసూన కమల వంక చూసి పలకరింపుగా నవ్వి ముందుకు వెళ్ళిపోయింది. నీరు గారిపోయింది కమల. కాళ్ళీడ్చుకుంటూ లోపలికి వెళ్ళి సోఫాలో కూర్చుంది. టీవీ చూస్తున్న ప్రభాకర్ భార్య వాలకం చూసి వాల్యూమ్ తగ్గించి ఏమిటలా ఉన్నావు అన్నాడు. ప్రసూన ఈ పూట కూడా నా వంక చూస్తూ వెళ్ళిపోయింది అంది బాధగా. అలాగా, వెనక్కి తిరిగి వచ్చేటప్పుడు వచ్చి పిలుస్తుందేమోలే అన్నాడు ప్రభాకర్. ఏం వస్తుందో ఏమో, పిలిచేదైతే ఈ పాటికి పిలిచేదే. ఆ మధ్య శాంతిగారితో చెప్పిందంట, ఏ శుభకార్యం తలపెట్టినా చాలామంది అవుతున్నారు, మాకు భారం అయిపోతుంది అందిట అంది కమల. ఆ మాట నిజమే, వాళ్ళు పిలవడం ఆలస్యం, బంధుమిత్రి సపరివార సమేతంగా హాజరైపోతారు కదా అందరూ అన్నాడు ప్రభాకర్. కిందటి వారం విజయతో అన్నదిట ప్రసూన. ఈసారి క్లుప్తంగా చేసేద్దాం అన్నారు మా వారు. ముఖ్యమైన వాళ్ళని మటుకు పిలుస్తాం అని ఖచ్చితంగా చెప్పిందంట అంది కమల. ముఖ్యమైన వారిలో మనం ఉంటామో ఉండమో ఈ ఫంక్షన్తో తెలిసిపోతుంది అన్నాడు ప్రభాకర్ శాంతంగా. భర్త ధోరణికి చిర్రెత్తుకొచ్చింది కమలకి. భాస్కర్ రావు ఇంట్లో, రంగనాథం గారింట్లో, ఇంకా నారాయణమూర్తి గారింట్లో ఊరికి ముందే పిలిచారుట. వాళ్ళకంటే మనమే దగ్గర. అందరినీ పిలిచి మనల్ని వదిలేయడం ఏమిటి? పిలిస్తే మనం చేతులు ఊపుకుంటూ వెళ్తున్నామా? ఘనంగా బహుమతులు ముట్ట చెప్తూనే ఉన్నాం కదా, మరి వారికి వచ్చిన కష్టం ఏమిటి అంది ఉక్రోషంగా. చిన్నగా నవ్వాడు ప్రభాకర్. ఇది మరీ బాగుంది. వారింట్లో శుభకార్యం, ఇష్టమైతే పిలుస్తారు, కష్టమైతే మానేస్తారు. పిలిస్తే వెళ్తాం, లేకపోతే లేదు. దానికింత రభస ఎందుకు చెప్పు నచ్చజెప్ప చూశాడు. బరువుగా నిట్టూర్చింది కమల. మీరన్నది నిజమే, పిలిస్తే వెళ్ళి ఆ వేడుక కళ్ళారా చూద్దామని ఆశ. పసివాడు ముద్దుల మూట కడుతున్నాడు. ఆ బూరె బుగ్గలు, వాడు దిష్టి తగిలేలా ఉంటాడు. అందులోనూ ఈ ఫంక్షన్ కోసం పట్టు పైజామా లాల్చి, దాని మీద వెల్వెట్ కోటు కుట్టించారట. ఆ బట్టల్లో ఇంకెంత ముద్దుగా ఉంటాడో అంది దీనంగా. ప్రభాకర్ మొహం వాడిపోయింది. ఎంతైనా ఆ రాజారావు అదృష్టవంతుడు బరువుగా నిట్టూర్చాడు. వాళ్ళే కాదు, ఆ కాలనీలో చాలామంది ఆ విషయమే చర్చించుకుంటున్నారు. రాజారావు గారి ఆహ్వానం అందుకున్నవారు ఆనందంతో తలమునకలు అవుతూ ఉండగా, అందుకోని వారు ఆశతో ఎదురు చూస్తున్నారు. ఆ కాలనీలో 1970 దశకంలో ఇళ్ల స్థలాలు బాగా చవకగా దొరికాయి. అప్పర్ మిడిల్ క్లాస్ వారంతా కొనుక్కొని ఇల్లు కట్టుకున్నారు.
అందరూ మంచి ఉద్యోగులే. అందరివి పరిమిత కుటుంబాలే. 90వ దశకం చివర్లో Y2K సమస్య పరిహారార్థం కొందరు, GRE రాసి పై చదువుల కోసం మరికొందరు కుర్రకార అంతా తండోపతండాలుగా అమెరికా తరలిపోయారు. అప్పట్లో అమెరికా వెళ్ళని అబ్బాయిని అదేదో వింత జంతువుని చూసినట్టు చూసేవారు. ఎంత డబ్బు ఖర్చు అయినా సరే, ఏ మార్గం అనుసరించి అయినా సరే ఏదో తంటాలు పడి తల తాకట్టు పెట్టి అమెరికా పంపిస్తే ఖర్చు పెట్టిందంతా 6 నెలల్లో సంపాదిస్తాడు. అందుకే అమెరికా వెళ్ళడం ఒకటే జీవితాశయం. ఏ నోట విన్నా అమెరికా కబుర్లే. మీ వాడికి ఎంత సంపాదన అంటే మీ వాడికి గ్రీన్ కార్డు దొరికిందా, మీ వాడు ఇల్లు కొన్నాడా అంటే మీ వాడు ఉద్యోగం మారాడా, మా వాడు ఇన్ని డాలర్లు పంపాడంటే మా వాడు అన్ని పంపాడు. ఇవే కబుర్లు, ఇదే హడావుడి. మగపిల్లలు అలా వెళ్ళిపోతే ఆ వెళ్ళిపోయిన మగపిల్లల్ని పెళ్లి చేసుకునే ఆడపిల్లలు కూడా అమెరికా వెళ్ళిపోయారు. అటువంటి అమెరికా ప్రభంజన కాలంలో చాదస్తం మనిషి ఒకడు సంప్రాప్తమయ్యాడు ఆ కాలనీలో. ఆయన పేరు రాజారావు. గవర్నమెంట్ కాలేజీలో లెక్చరర్. భార్య ప్రసూన, ఇద్దరు పిల్లలు సాగర్, సంగీత. పిల్లలు బుద్ధిమంతులు, తెలివిగల వాళ్ళు. ఇంటర్లో మంచి కోచింగ్ సెంటర్లో చేరమని చెవి నీళ్లు కట్టుకుని పోరినా తండ్రి వినిపించుకోలేదు, కొడుకు వినిపించుకోలేదు. ఫలితం ఎంసెట్లో 3000 పైన వచ్చింది ర్యాంకు. సరే అయిందేదో అయింది, పేమెంట్ సీటు దొరుకుతుంది, ఇంజనీరింగ్లో చేర్పించు, ఇక్కడ కాకపోతే కర్ణాటక పంపించు, అది కాకపోతే మహారాష్ట్రలో చదివించు అని చిలకి చెప్పినట్టు చెప్పారు. ఆహా వింటేనా మొండిఘట్టం, అంత డబ్బు పోసి చచ్చిన చదవనని కొడుకు అతని వంత పాడుతూ తండ్రి తీరా చేసి డిగ్రీలో చేర్పించాడు. అందరూ జాలిపడ్డారు సాగర్ దుస్థితికి. ఉన్న ఒక కొడుకు చదువుకే కాకపోతే ఎందుకట మూటకట్టుకుపోతాడా అని విసుక్కున్నారు. పోనీ కూతురు విషయంలోనైనా జాగ్రత్త పడ్డాడా అంటే అది లేదు. అన్నగారి అడుగుజాడల్లో నడుస్తూ సంగీత కూడా ఆఫ్టర్ ఆల్ డిగ్రీలో చేరిపోయింది. ఏమిటో కలిగి కర్మం లేక దరిద్రం అంటే ఇదే, ఇక వీళ్ళని ఆ భగవంతుడు కూడా బాగు చేయలేడు అనుకుని వదిలేశారు. తోటి వాళ్ళంతా ఏనుగంత సూట్ కేసులు ఈడ్చుకుంటూ విమానాల్లో ప్రయాణం చేస్తుంటే సాగర్ పిల్లికూన లాంటి సూట్ కేసు చంకనేసుకుని రైళ్లలో బస్సుల్లో ప్రయాణం చేస్తుంటే చూసి ఇరుగు పొరుగు గుండె తరుక్కుపోయేది. చదువులైపోయాయి, డిగ్రీ, ఆ తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్, పనిలో పనిగా PhD చేసేసి యూనివర్సిటీలో ఉద్యోగంలో చేరిపోయాడు సాగర్. పోస్ట్ గ్రాడ్యుయేషన్తో ఆపేసి PhD తర్వాత చేసుకుంటానే అని ఓ ప్రైవేట్ కాలేజీలో లెక్చరర్గా చేరిపోయింది సంగీత. ఇకనైనా జాగ్రత్త పడి పిల్లలకి అమెరికా సంబంధం చెయ్యి అని పోరాడారు స్నేహితులు. విన్నాడా? లేదు. తనకు తగిన వాడినే వెతికి పట్టుకుని పిల్లలిద్దరికీ ఒకేసారి ఒకే కళ్యాణ మండపంలో కుండమార్పిడి సంబంధం చేసేశాడు. బాగానే ఉంది, గంతకు తగ్గ బొంత అని బుగ్గలు నొక్కున్నారు అందరూ. అల్లుడు శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో పాఠాలు చెప్తాడు. కోడలు ట్రాన్స్ఫర్ చేయించుకుని వచ్చి ఇక్కడ పాఠాలు చెప్తుంది. కూతురు ఇక్కడ ఉద్యోగం వదిలేసి అక్కడ వేరే ఉద్యోగంలో చేరిపోయింది. రిటైర్ అయ్యే నాటికి చాలినంత పెన్షన్, సొంత ఇల్లు, ఇంట్లో కొడుకు కోడలు, అనుకూలవతి అయిన భార్య, దర్జాగానే ఉంది రాజారావు పని. ఆయన ప్రభావమే అలా ఉంటే ఇక అమెరికా వారి సంగతి అడగాల?
వేసి వేయనట్లున్నారు. కాకపోతే ఒకటే చిక్కు. ఏదో అందరూ ఇండియాలో ఉండి ఒకడు అమెరికా వెళ్తే గొప్పగాని అందరూ అమెరికా వెళ్ళిన వాళ్ళే అయితే గొప్పే ఉంది, గుంపులో గోవిందా. అలా అని గొప్పలు చెప్పుకోకపోతే ఎలా? అందుకే మనసూరుకు ఒక యథాశక్తి గొప్పలు చెప్పుకోవడం. మా అబ్బాయి ఉండే ఊళ్ళో చలికాలం అంతా మంచుమయం. తెల్లారేసరికి దూదిగుప్పల్లా మోకాళ్ళ లోతు మంచు. ఎంత బాగుంటుందో చూడ్డానికి అని ఒకరంటే, నిజమే పాపం, అదో పీడాకాలం. తెల్లారులేస్తూనే పలుగులు పర్రలు పట్టుకుని ఆ మంచంతా తవ్విపోసుకోవాలిట పాపం. వెధవ చాకిరీ. మా అబ్బాయికి ఆ అవస్థ లేదు. వాడు ఉండేది సీకోస్ట్. లక్షణంగా ఏడాది పొడుగునా ఆహ్లాదంగా ఉంటుంది వాతావరణం అని మరొకరి సానుభూతి. కిందటిసారి మేము వెళ్ళినప్పుడు నయగరా చూసాం, ఎంత బాగుందో అని ఒక ఇల్లాలు కళ్ళు విప్పార్చుకుని చెప్తే, భలేవారులేండి, అసలు నయగరా అందం చూడాలంటే కెనడా వైపు నుండి చూడాలి. మొన్న మేము వెళ్ళొచ్చాం, ఈసారి మీరు వెళ్ళరండి అంటూ మరొక ఇల్లాలు సలహా. మా అమ్మాయి పురిటికి వెళ్తూ అన్నీ పట్టుకెళ్ళాను, దేనికి వెతుక్కోకుండా అన్నీ పట్టుకొచ్చావు అత్తయ్య గారు అని ఆనందపడ్డాడు మా అల్లుడు అని ఒక ఆవిడ అంటే, నేనేం తీసుకెళ్ళలేదు, మా అమ్మాయి ఇంటి దగ్గరలో బ్రహ్మాండమైన సూపర్ మార్కెట్ ఉంది. సొంటి దగ్గర నుంచి వసకొమ్ము దాకా సమస్తం దొరుకుతాయి. అక్కడి నుంచి మిగిలిపోయినవి పట్టుకొచ్చి మా తోటికోడలు కూతురు పురుడు కోసం వాళ్ళకు పంపించాను అంది ఎగతాళిగా. ఆహా అలాగా, నాకు తెలియదే, ఈసారి వెళ్తే నాకు ఓ పావు కిలో పాత చింతకాయ పచ్చడి తెచ్చిపెట్టండి అని మొదట ఆవిడ ఎద్దేవా. డబ్బు సమస్య లేదు కాబట్టి అందరూ ఇల్లు మరి కాస్త రీమోడలింగ్ చేయించి హంగులు అలంకారాలు చేయించుకున్నారు. ఎన్నో రకాల చిన్న కార్లు వచ్చేశాయి. తలో కారు కొనుక్కున్నారు. అక్కడ నుండి తెచ్చుకున్న పగడాలు జెడ్స్తో నగలు చేయించేసుకున్నారు. ఇక్కడ ఉండే డబ్బు కాక అడపదడప పిల్లలు ఇచ్చే డాలర్లు అంతా కలిపి పుష్కలంగా డబ్బు. చేతి నిండా డబ్బుంటే సమస్యలు ఉండవని అనుకోవడం శుద్ధ పొరపాటు. డబ్బు దారి డబ్బుదే, సమస్యల దారి సమస్యలదే. ఇప్పుడు ఈ ఎన్ఆర్ఐల జననీ జనకులకు కూడా 1.25 లక్ష సమస్యలు. వయసు మీద పడుతుంది. రక్తపోటు, మధుమేహం వంటి సాధారణ అనారోగ్యాలు, అవిగాక బైపాస్ సర్జరీలు, బెలూన్లు వదలడాలు, హిస్టరెక్టమీలు వంటి గాంభీర సమస్యలు. ఏ అవసరం వచ్చినా ముందు మనిషి ఆసరా వెతుక్కోవాలి. అంత దూరాన ఉన్న పిల్లలు చీటికి మాటికి రాగలరా? వాళ్ళకు వీళ్ళు చెయ్యాలి తప్ప వీళ్ళకు వాళ్ళు చేయగలరా? డబ్బు పారేస్తే మనుషులు దొరికే కాలం పోయింది. అందరూ డబ్బు పారేయగల వాళ్ళే అవడంతో మనుషులు దొరకడం గగనం అయిపోతుంది. కారు అయితే కొనుక్కున్నారు కానీ పాపంలా పెరుగుతున్న ట్రాఫిక్లో వాహనం నడపడం అంటే కాస్త వయసు మళ్ళిన వారికి కత్తి మీద సాము వంటిది. పోనీ డ్రైవర్ని పెట్టుకుందామంటే ఓ పట్టాన దొరకడు. దొరికినవాడు మాట వినడు. అన్నీ సవ్యంగా సజావుగా సాగినంత కాలం ఏ ఇబ్బంది లేదు. ఎటొచ్చి ఏదైనా అవాంతరం వస్తే పచ్చి వెలక్కాయ గొంతులో పడినట్లు అవుతుంది. ఈ కారణాల వల్ల అన్నీ ఉన్నా ప్రతి ఇంట్లో ఏదో స్తబ్దత, జడత్వం. ఆ గాంభీర వాతావరణంలో సందడి సంరంభంతో ఉండే ఇల్లు ఒక్కటి ఉంది. ఆ ఇల్లు రాజారావుది. రీమోడలింగ్ చేయించలేదు కానీ క్రమం తప్పకుండా సున్నాలు రంగులు వేయిస్తూ ఉండడంతో కలకల్లాడుతూ ఉంటుంది.
మనీ ప్లాంట్లు, ఇండోర్ ప్లాంట్లు, తోటల్లో వేలాడే క్రోటన్లు లేవు ఆ ఇంట్లో. అరటి చెట్టు, మునగ చెట్టు, మామిడి చెట్టు, సన్నజాజి తీగ, పారిజాతం ఉన్నాయి. అధునాతనంగా వెలిగిపోతున్న ఆ కాలనీలో రాజారావు ఇల్లు కాస్త భిన్నంగానే ఉంటుంది. కానీ పండిన తలలకు రంగులు వేసి, జుట్టు కత్తిరించుకుని, లిప్స్టిక్ వేసుకుని, సింథటిక్ చీరలు ధరించి మహిళల గుంపులో అక్కడక్కడా తెల్ల వెంట్రుకలు ముడి చుట్టుకుని, పట్టుచీర కట్టుకుని, తాంబూలం వేసుకున్న పాతకాలం మధ్య వయసు ఇల్లాలలా అదో అందంగా ఉంటుంది. రాజారావు పిల్లలు అమెరికా వెళ్ళకపోయినా ఆయనేం అడుక్కు తినటం లేదు. ఆయన కారు కొనుక్కున్నాడు. నలుగురు పిల్లలకి ఐదంకెల జీతాలు. ఆ మాట ఆయనే అంటాడు, నాకు ఇద్దరు కూతుర్లు, ఇద్దరు కొడుకులు అని. కుటుంబం యావత్తూ ఉపాధ్యాయ వృత్తిలో ఉండడం వల్ల కావలసినన్ని సెలవులు. కొడుకు కోడలు ఇంట్లోనే ఉన్నారు. చీమ చిటుక్కుమంటే కూతురు అల్లుడు తిరుపతిలో ట్రైన్ ఎక్కి తెల్లారేసరికి దిగుతారు. లేదు వీళ్ళే పోతారు పొలోమంటూ. ఇండియా అంతా దాదాపు చుట్టి వచ్చారు. ఓ సెలవుల్లో రాజస్థాన్కి వెళ్ళి చుట్టబెట్టి వస్తే మరో సెలవుల్లో కేరళ వెళ్తారు. వరండాలో కూర్చొని పేపర్ చదువుకుంటూనే ఉంటాడు. అరగంట తర్వాత ప్యాంటు షర్టు వేసుకుని వచ్చి బెల్ కొట్టి, నాగార్జున సాగర్ గేట్లు తెరిచారట, మా సాగర్ వెళ్దాం అన్నాడు. పని మనిషి వస్తే కాస్త చెప్పండి అని చిటికలో ప్రయాణం అయిపోతాడు. పండుగలు పబ్బాలు అందరూ కలిసి సందడిగా జరుపుకుంటారు. నోములు, వ్రతాలు, సీమంతాలు, నామకరణాలు, భోగిపళ్ళు, బొమ్మల కొలువులు, అన్నప్రసన్నలు, అక్షరాభ్యాసాలు, పుట్టినరోజులు, పెళ్లి రోజులు, ఒకటేమిటి నిత్య కళ్యాణం, పచ్చతోరణం. అమెరికా పిల్లలకి అవన్నీ సాధ్యం కావు కదా. ఎక్కడో ఏడాదికి ఒకసారి దర్శనం. పెళ్ళిళ్ళు కూడా ఆదివారం నాడు అరటి మొలిచినది అనే వారాల పాటలాగా 1వ తారీఖు అబ్బాయి ల్యాండింగ్, 2న పెళ్లి చూపులు, 3వ తారీఖున ఎంగేజ్మెంటు, 10వ తారీఖున వివాహం, 12న వీసా కోసం ప్రయత్నం, 15వ తారీఖున సిఎఫ్. తర్వాత వాళ్ళు ఏ ఫంక్షన్ చేసుకున్నా మూడో నాటికి సీడీ వచ్చి ఒళ్ళో వాలుతుంది. కేక్ కోయడం, పాటలు పాడడం, ముద్దులు పెట్టుకోవడం కళ్ళ ముందు యథాతథంగా కనబడుతుంది. కాకపోతే అందులో జీవం ఉండదు. కన్న బిడ్డల్ని అభిమాన నాయకుల్లా తెర మీద చూసుకుని ఆనందించడం సాధ్యం కాదు కనుక మనసు చివుక్కుమంటుంది. అందుకే రాజారావు ఇంట్లో వేడుక అంటే అందరికీ పరమానందం. ఒక్కటి మానకుండా అందరూ వెళ్తారు. బోసినవ్వుల పసిబిడ్డల్ని ఎత్తుకుని తమ మనవలతో ఆడుకున్నంత ఆనందిస్తారు. నాన్న నాన్న అంటూ వెంట తిరిగే సాగర్లో తమ బిడ్డల్ని వెతుక్కుని తృప్తి పడతారు. వదిన మరదల హాస్యాలు, బావమరదల పరాచకాలు చూసి ముసిముసి నవ్వులు నవ్వుకుంటారు. అక్కడ ఉన్నంతసేపు సర్వం మర్చిపోయి ఆనంద పశువులు అవుతారు. ఆ సజీవ దృశ్యం చూడడం కోసం చకోర పక్షుల్లా కాచుకుని ఉంటారు. రాను రాను జనం పెరిగిపోతున్నారు కాబట్టి ఇక మీదట వేడుకలు క్లుప్తంగా చేద్దామని రాజారావు ఆలోచిస్తున్నాడని విన్న దగ్గర నుంచి అందరి గుండెల్లో రాయి పడింది. రాజారావు మనవడి పుట్టినరోజు ఆహ్వానం అందుతుందనే ఆశతో, అందదేమో అనే భయంతో సతమతం అవుతున్నారు. వారి ఆరాటం సహజమే. తమకు అందని దానికోసం అదెంత చిన్నదే అయినా ఆరాటపడడం మానవ సహజం కదా. చైతన్య స్రవంతిలా సాగిపోతున్న ఆ ఇంట్లో ఆ వ్యక్తుల మధ్య కాస్త సమయం గడిపితే ఆ తీపి జ్ఞాపకాలతో కొన్నాళ్ళు కాలక్షేపం చేయొచ్చు. పాపం వారికి కలిగిన ఆ చిన్న కోరిక తీరుతుందా? కథ సమాప్తం.